నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఏడు రూపాయల తొంభై మూడు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల తొంభై ఎనిమిది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల తొమ్మిది వందల ఎనభై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్బై ఒక్క దినారు తొమ్మిది వందల అరవై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట ఏడు దినార్ల తొమ్మిది వందల నలభై ఫిల్స్ అయితే మనం చిల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై మూడు దినార్ల తొమ్మిది వందల ఇరవై ఫిల్స్ యాభై వేల రూపాయలకు నూట డెబ్బై తొమ్మిది దినార్ల తొమ్మిది వందల ఫిలుసు లక్ష రూపాయలకు మూడు వందల యాభై తొమ్మిది దినార్ల ఎనిమిది వందల ఫిల్స్ అయితే మనం చిల్చాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్భై ఏడు రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి అరవై ఎనిమిది పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఏడు రూపాయల తొంభై మూడు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈరోజు వెయిట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి బీడలు కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్